ప్రభుత్వంలో 22 రోజులు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు సమ్మె చేసినప్పటికీ వారి ఒక న్యాయమైన డిమాండ్స్ బీఆర్ఎస్ ప్రభుత్వంతో ధర్నా చేసి చర్చలకు రెండుసార్లు చర్చలు జరిపినటువంటి పరిస్థితి. ఇలా ప్రధానంగా వారి ఒక డిమాండ్స్ ఏమిటంటే, ఇలా ఆయాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 1,00,000 రూపాయలు, టీచర్కు 2 లక్షలు ఇవ్వాలనే విధానం. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్ అయ్యే టైంలో జీతంలో సగం జీతం పెన్షన్గా ఇవ్వాలనేది చెప్పడం జరిగింది. వాళ్ళు విధులలో చనిపోయినటువంటి వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వారిని ఈ రోజుతో లాస్ట్ చేసి వాళ్ళను 30 నుంచి 40 ఏళ్ళ లోపు సర్వీస్ చేసినటువంటి ఐసిడిఎస్లో సేవలు అందించినటువంటి అంగన్వాడీ టీచర్స్ ఆయాలను ఇలా ప్రభుత్వం ఏమంటే వారిని ఒక 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళను వెంటనే తొలగించాలనేది ఇలా నిర్ణయం చేసి వాళ్ళు ఒక లెటర్ పెట్టడం జరిగింది. కానీ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, వారు ఉన్నత స్థాయిలో సేవలు అందించి పిల్లలకు ఉపయోగపడే కరంగా విద్యామంతులు చేయడానికి తల్లిదండ్రి చిన్న పిల్లలను ఇవాళ స్కూళ్ళల్లో ఇడిచిపెడితే ఇంటింటికి పోయి తోలుకొచ్చుకొని వాళ్ళకు విద్య నేర్పినటువంటి టీచర్లకు ఇవాళ వాళ్ళ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అవి కూడా రిటైర్మెంట్ అందించినాకనే వాళ్ళని రిటైర్ చేయాలనేది ఈ ప్రధానమైన AITC demand చేస్తూ ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిద్ధమైనమని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా ఒక్కటే వాళ్ళ ఒక సమస్యలు వాళ్ళని పరిష్కరించినాకనే ఇలా ఆయాలను, టీచర్లను కానీ రిటైర్మెంట్ చేయాలి. వాళ్ళ సమస్యలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పరిష్కారం చేయాలి. వాళ్ళ ఒక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి పెన్షన్ సౌకర్యం కల్పించినాకనే వాళ్ళ రిటైర్మెంట్ చేయాలనేది కూడా AITCగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.